ఆకాశమంత అంచనాల మధ్య వార్ 2 సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమా ఎలా ఉంది అనే దానికంటే ఇందులో జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలా ఉంది అని చూడడానికి అభిమానులు థియేటర్లకు క్యూలు కట్టారు. తొలిసారి హిందీలో నటించిన సినిమా కావడంతో మా హీరోను బాగానే చూపించారా లేదా అనే ఒక అనుమానం అభిమానుల్లో అలాగే ఉండిపోయింది. పైగా ముందు నుంచి ఇందులో ఎన్టీఆర్ నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో జరిగిన ప్రచారంతో ఫ్యాన్స్లో మరింత కంగారు మొదలైంది. ఇలా ఎన్నో అనుమానాల మధ్య సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ముందు నుంచి ఊహించినట్లుగానే ఏమాత్రం కొత్త కథ లేకుండా వచ్చింది ఈ స్పై యూనివర్స్ స్టోరీ. అదే సోల్జర్. ఇండియా కోసం ఏం చేశాడు, దేశం కోసం ప్రాణాలు వదలడానికి కూడా ఎలా సిద్ధమయ్యాడు అనేది ఈ సినిమా కథ. ప్రతిసారి యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న స్పై సినిమాలలో కథ ఇదే ఉంటుంది. ఈసారి కూడా కొత్తదనం ఏమీ లేకుండా అలాగే చేశారు. సినిమా ఎలా ఉన్నా పర్లేదు, ఎన్టీఆర్ క్యారెక్టర్ వర్కౌట్ అయితే చాలు అని ముందు నుంచి అభిమానులు కోరుకున్నారు. కానీ సినిమా చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా బాగా హర్ట్ అవుతున్నారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. సినిమాలో ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా కూడా హృతిక్ రోషన్ తర్వాత స్థానంలోనే నిలిచాడు తారక్. సినిమాకు మెయిన్ హీరో హృతిక్ రోషన్ అని చూడగానే అర్థమైపోయింది. పైగా తారక్ క్యారెక్టర్ నెగటివ్ షేడ్స్ లోనే ఉంటుంది. కథ ముందుకు సాగుతున్న కొద్దీ ఆయన విలన్ అనే విషయం అర్థమైపోతుంది. కాకపోతే స్క్రీన్ మీద కనిపించిన ప్రతిసారి ఎలివేషన్, దానికి తోడు ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేయడంతో మన హీరోను చూస్తున్నామేమో అనిపించింది. కానీ కాస్త లోతుగా వెళ్తే సినిమాలో విలన్ అంటూ ప్రత్యేకంగా ఎవరూ ఉండరు. అది ఎన్టీఆర్ చేశాడు. దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండే సోల్జర్ పాత్రలో హృతిక్ రోషన్ నటిస్తే దేశం ఎటుపోయినా పర్లేదు, తాను గెలవాలి అనుకున్న క్యారెక్టర్ ఎన్టీఆర్ది. ఈ చిన్న మాటలోనే అర్థమైపోతుంది సినిమాలో హీరో ఎవరో విలన్ ఎవరు అనేది. ఎలివేషన్ చేసినంత మాత్రాన, క్లైమాక్స్లో 2 సీన్స్ పెట్టినంత మాత్రాన ఎన్టీఆర్ మెయిన్ హీరో అనుకుంటే పొరపాటే. ఖచ్చితంగా ఇందులో జూనియర్ ఎన్టీఆర్ చేసింది సైడ్ క్యారెక్టర్ అని సోషల్ మీడియాలో బాగా నడుస్తున్న చర్చ. ఆయన మీద ట్రోలింగ్ కూడా ఇదే జరిగింది. ఇక్కడ వందల కోట్ల మార్కెట్ తెచ్చే ఇమేజ్ ఉన్నప్పుడు ఎందుకు పక్క ఇండస్ట్రీకి వెళ్ళి ఇలాంటి సపోర్టింగ్ క్యారెక్టర్ చేయడం అని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం తారక్ చెప్పాలేమో. ఎందుకంటే గతంలో RRR cinema సమయంలో కూడా ఇలాంటి చర్చ బాగా జరిగింది. అందులో రామ్ చరణ్ మెయిన్ క్యారెక్టర్ అంటూ కథ రాసిన విజయేంద్ర ప్రసాద్ కూడా కన్ఫర్మ్ చేశాడు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సినిమాను నడిపించేది చరణ్ క్యారెక్టర్, జూనియర్ ఎన్టీఆర్ చేసింది సపోర్టింగ్ క్యారెక్టర్ మాత్రమే. సినిమా చూసిన ఎవరికైనా ఇదే అనిపిస్తుంది. అది రాజమౌళి కోసం చేశాడు, మన తెలుగు సినిమా కాబట్టి గర్వంగా చెప్పుకున్నాం. కానీ బాలీవుడ్ వెళ్ళి మరో సినిమాలో ఎందుకు నటించాలి అనేది ఆయన అభిమానులు అడుగుతున్న ప్రశ్న. అందులో న్యాయం కూడా లేకపోలేదు. ఇంత మార్కెట్ ఉన్న హీరో మరొక హీరో సినిమాలో అంత ఇంపార్టెన్స్ లేని క్యారెక్టర్ చేస్తే ఫ్యాన్స్ ఖచ్చితంగా హర్ట్ అవుతారు. మరి దీని మీద ఎన్టీఆర్ దృష్టి పెడతాడా లేదా అనేది చూడాలి.